మన దేవుడు ఎవరంటే యథార్థవంతుడు, నీతివంతుడు, సత్యవంతుడు, జీవం కలవాడు. ఎన్ని రకాలుగా మనము ఆయన గురించి చెప్పాలన్నా ఈ రోజంతా చెప్పినా, నెలంతా చెప్పినా, సంవత్సరం అంతా చెప్పినా ఆయన మాటలు తరగవండి. ఆయన పరిశుద్ధుడు, ఆయన ధవలవర్ణుడు, రక్తవర్ణుడు, అతి సుందరుడు, పదివేల మందిలో ఘనుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభు కోసం మనం సిగ్గుపడకూడదు. యేసు ప్రభు నమ్ముకున్న ప్రతి బిడ్డ కూడా మనం సిగ్గుపడకూడదు. ఆయన వద్ద మనము ఎలా ఉండాలంటే నీతిమంతులుగా ఉండాలి. చదవమ్మ, ఏమన్నాడు?
మూర్ఖచిత్తుడు నా యొద్ద నుండి తొలగిపోవ తొలగిపోవలెను.
మూర్ఖ చిత్తుడు నా యొద్ద నుండి తొలగిపోవలెను. మూర్ఖచిత్తుడు నా వద్ద నుంచి తొలగిపోవలనని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు.
దౌష్ట్యమును నేను అనుసరింపను అనుసరింపను.
దౌక్ష్యమును నేను అనుసరింపను.
తమ పొరుగు వారిని చాటున దూషించు వారిని దూషించు వారిని నేను సంహరించెదను.
తన పొరుగు వారిని చాటున కుషించే వారిన దూషించే వారిని నేను పొరుగు వారిని దూషించే వారిని ఏం చేస్తున్నాడంటే ఆయన సంహరించుదును అంటా ఉన్నాడు. కనుకండి మనకి ఆయన అంటాడు, శత్రువులు వెదట నీకు నేను భోజనం సిద్ధపాటు చేస్తానంటున్నాడు. మనం నమ్ముకున్నటువంటి దేవుడు ఏమంటున్నాడండి? శత్రువులు వెదట భోజనము సిద్ధపాటు చేస్తాను అంటే ఉన్నాడు. కనుక మనకు శత్రువులు అంటే ఎవరు ఉండరు మనుషుల్లో. ఒకవేళ శత్రుత్వం ఒకవేళ పెంచుకోవాలన్నా దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళని చక్కగా స్నేహితులుగా మలిపేస్తాడండి. స్నేహితులుగా మలిపేస్తాడు.